హలో అండి అందరికీ, మేము బెంగళూరు నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయ్యామని చెప్పాను కదా. ఇప్పుడైతే అన్ని సామాన్లు అయితే మా ఆయన అయితే తీసుకొచ్చారు. నేను అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే వచ్చేసాను. డాడీ వచ్చి వెళ్ళిపోయారు. ఇప్పుడైతే నేను జొన్న రొట్టెలు ప్రిపేర్ చేస్తున్నాను. నా కొత్త ఇంట్లో నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నాను, నేను ఎలా ఉంటున్నాను అనేది మీకైతే చూపిస్తున్నాను. ఇప్పుడైతే జొన్న రొట్టెలు అమ్మ పంపించిందన్నమాట పిండి. చాలా వరకు మేము జొన్న రొట్టెలే తింటామండి, ఎంతో హెల్దీ కూడా. ఎప్పుడైతే పిండి కలిపేసుకున్న తర్వాత రోటీ అనేది ప్రిపేర్ చేసుకుంటాను నేను. అంతలోనే మా బాబు అనేది లేచేశాడు, అందుకే కొద్దిగా టైం పట్టేసింది నాకు. నాకైతే చాలా భయం వేసింది కొత్త ఇల్లు ఎలా ఉంటుందో ఏమో అని. మా హస్బెండ్ అసలు పాలు కూడా పొంగించలేదంట, నా కోసమే వెయిట్ చేశారంట. సరే అని ఆ రోజే నేను నైట్ వచ్చిన రోజే పాలు అయితే పొంగించుకొని మరుసటి రోజు అయితే డాడీ అయితే వెళ్ళిపోయారు. నెక్స్ట్ డే అయితే మా హస్బెండ్ ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. కానీ ఆ రోజు నేను ఏం పనులు చేసుకోలేదు. సాటర్డే సండే హాలిడేస్ ఉంది కదా అని నేనైతే బాబు కోసమే అసలు వెయిట్ చేస్తూ ఉన్నాను. బాబు పడుకున్నాడు తర్వాత నేనైతే రోటీ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. చాలా టైం పట్టింది, ఎంతైనా సరే బాబు ఇప్పుడు మధ్యలో డిస్టర్బ్ చేశాడు కాబట్టి టైం పట్టింది. చాలా వరకు నేనైతే అసలు చేసుకుంటాను. ఇప్పుడైతే మా బాబు పడుకున్నాడు ఉయ్యాల్లో. ఇప్పుడు మా హస్బెండ్ కోసం నేనైతే కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఫేస్ కనిపిస్తుందేమో అనుకున్నాను, కానీ కనిపించట్లేదు. ఇప్పుడైతే నేను కర్రీ అనేది ప్రిపేర్ చేసుకొని పొయ్యి మీద పెట్టేశాను. ఇప్పుడు ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఇల్లు అసలు టూ రూమ్స్, అసలు అంటే టూ టూ బిహెచ్కే అన్నమాట రూమ్స్. అసలు ఇవి రూమ్స్ ఊడవడానికే నాకైతే చాలా కష్టం అవుతుంది. అటు బాబుని చూసుకొని ఇటు రూమ్ ఊడవడం అంటే అసలు కష్టం అవుతుంది. మేము బెంగళూరులో ఉన్నప్పుడు అక్కడ ఎవరు ఫ్యామిలీ అనేది రారు కాబట్టి వన్ బిహెచ్కే అయితే కొనుక్కున్నాము. ఇక్కడైతే హైదరాబాద్ కాబట్టి కొంచెం దగ్గరే కాబట్టి ఫ్యామిలీ అనేది వస్తుందని అలా అని కొనుక్కున్నాము. కానీ నాకైతే అసలు ఇప్పుడు కనిపిస్తుంది ఎంత ఎందుకు రా కొనుక్కున్నాను అని. కానీ చాలా త్వరగా ఇది రూమ్ అయితే చేంజ్ చేయాలని అనుకుంటున్నాను. ఇప్పుడైతే నేను వాషింగ్ మిషన్లో బెడ్షీట్లు అయితే ఉతికేసుకున్నాను. డైలీ అనేది ఉతుకుతాను, బాబు కదా. ఇప్పుడైతే మా హస్బెండ్ అయితే చేపలు తెచ్చారు, మా రూమ్ ముందే అమ్ముతున్నారు, సండే పెడతారంట. ఇప్పుడు నేను నాకు పెద్దగా చేపలు వండడం రాదు, కాకపోతే ఇప్పుడు ట్రై చేస్తున్నాను సర్లే అని. ఇప్పుడు మిరపకాయలు ఆనియన్స్ అయితే టేస్ట్ కోసం వేసుకుంటున్నాను. ఇవైతే శుభ్రంగా కడిగేసుకొని చేపలు అయితే వేసేసుకుంటున్నాను. నాకు చాలా వరకు అమ్మ చూపించింది, కానీ నేను చేపలు ఎప్పుడు వండను. చాలా వరకు నేనైతే ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. మెంతులు, ఆవాలు, ఆవాలు కాదండి వాము, అవి రెండు మిక్సీ పట్టేసుకోవాలి. అది కొద్దిగా వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడైతే బాగా ఉడికిపోయింది. అసలు పసుపు, కారం అండ్ టమాటా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే కదిలించకూడదు, మూత అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చి మా హస్బెండ్ అయితే ఇలా తిప్పమని చెప్తున్నాను.
ఇలా అసలు గరిటె వేయకూడదంట అమ్మ చెప్పింది నాకు. అయినా సరిగ్గా రాలేదు కర్రీ. మా హస్బెండ్ అసలు తినరు, నేను ముట్టుకోనని చెప్పారు. కాకపోతే బాబు పట్టుకున్నానని ముట్టుకున్నారు. నేనే తింటాను, నా కోసమే తెచ్చారు. మా హస్బెండ్ కోసం సపరేట్ కర్రీ వండానన్నమాట. ఇప్పుడైతే పులుసు అనేది యాడ్ చేసుకుంటున్నాను. చూసారా కర్రీ ఎలా వచ్చిందో? ఎంత ప్రిపేర్ మంచిగా చేద్దామన్నా ఈ ముక్కలు అనేది అస్సలు ఉడకట్లేదు. నేను ముందు చూపించాను కాబట్టి ఇది మిక్సీలో అయితే వేసేసుకొని ఇప్పుడైతే కలిపేసుకోవడం అండి. టేస్ట్ సూపర్గా వచ్చింది, కానీ ఏదో నాకు మిస్ అయిపోయింది అనిపించింది. ఏం మిస్ కాలేదు కానీ ముక్కలు సరిగా రాలేదన్నమాట. ఇలా ఇలా ఇరిగిపోయిందన్నమాట. కొత్తిమీర యాడ్ చేసుకొని తర్వాత జొన్న పిండలు అనేది యాడ్ చేసుకున్నానండి. టేస్ట్ అయితే మామూలుగా లేదు, కానీ ముక్కలు బాగలేదు. నాకు అదే బాధగా అనిపించింది. అమ్మకి చెప్పాను, ఏం కాదు ముక్కలు పర్వాలేదు నువ్వు తినేసేయ్ అని చెప్పింది. మీరైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.